హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే ఏంటబ్బా ఎన్ని ఉసిరికాయలు, ఏంది వీడియో అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఫస్ట్ టైము మా వారైతే ఉసిరికాయలు కొనుక్కొచ్చారు. కొనుక్కొని అంటే చెట్టు కోసుకొని కొనుక్కొచ్చారు, మరి ఫ్రెష్గా. సీను మా వారు వెళ్ళి ఈ చెట్టు కోసుకొని వచ్చారు. అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే నాటివి, హైబ్రిడ్ అయితే కాదు. ఇంకా వాటితోటైతే మేము చాలా రకరకాల రెసిపీస్ అయితే చేసాము. నేను వీడియోస్ అయితే పెడుతుంటాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఉసిరి మురబ్బా అంటారు కదా, అల్లం మురబ్బా అంటారు కదా, అలాగే ఇవి ఎట్ట నాకు మీతో చెప్తుంటే నోరు ఊరిపోతుంది. ఇవి పాకం బట్టి బెల్లం అలా నానుతూ ఉంటాయి అనమాట పాకంలో. రోజుకి ఒకటి తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అనమాట. ఉసిరికాయ ఎలా చేసుకొని తిన్నా కూడా, ఎలా ఎండబెట్టినా కూడా దాని గుణం అయితే పోదనమాట. అంత మంచిది ఉసిరికాయ, పెద్ద ఉసిరికాయ. కొంతమంది నల్లికాయలు అంటారు. చాలామందికి ఇక్కడ ఏరియాలో అయితే ఉసిరికాయ అంటే అసలు అర్థమే కాదు, నల్లికాయలనే అనాలి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఉసిరికాయలు తూసుకొని, అంటే అక్కడ వెయిట్ పెట్టుకున్నారు కదా ఈయన, వెయిట్ మిషను, దాంట్లో తీసుకుని ఒక గిన్నెలో అయితే వాటర్ పోసుకున్నాను. పైన చిల్లులు గిన్నె ఉంటుంది కదా, దాంట్లో అయితే బాగా ఫస్ట్ ఉసిరికాయలన్నీ కడిగి ఆరబెట్టేసాము. ఆ గిన్నెలో కొలత వేసుకొని కొంచెం నీళ్ళు తెల్లాక పైన ఆవిరి మీద అయితే పెట్టాను ఫ్రెండ్స్. అవి ఎంత పది నిమిషాలకే అసలు ఎంత బాగా అయిపోతాయి స్మూత్గా. అప్పుడైతే ఒక ఫోర్క్ తీసుకొని అలా గుచ్చితే తెలుస్తుంది ఉడికింది లేనిది. మా వారు చూడండి అన్నీ అంటే పెద్దవిగా ఉండేటి చిన్నవి అన్నీ వేరు చేసి పెడుతూ ఉన్నారనమాట, కడిగి ఆరబెడుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, బాగా గుచ్చుకునే గుచ్చితే బాగా మెత్తగా అయిపోయాయి కదా. అలాగా రెండు మూడు సార్లు అలా ఉడకబెట్టుకుని రెండు పొయ్యిల మీద, చూడండి ఈ పొయ్యి మీద కూడా ఇంకా అలా ఒలిసేసుకోవాలన్నమాట. కొంచెం చల్లారాక ఊరికే వచ్చేస్తాయి ఈజీగా. చూడండి క్యాండీస్ ఎంత బాగా వచ్చేస్తున్నాయి కదా. కాయలు కాయలుగా కొన్ని చేసాము, ఇలా కొన్ని చేసాము. వీడియోలు అయితే నేను చేసిన అన్నీ తీసాను, కానీ ఏది దానికో చూడలేదు ఫ్రెండ్స్. నేనైతే అన్ని వీడియోలు పెడుతున్నాను చూడండి. అట్లా వచ్చేస్తున్నాయి బాగా ఈజీగా. మామూలుగా అయితే మనం కట్ చేయాలంటే చాలా కష్టం కదా, ఇలా ఒత్తేస్తే మెత్తగా దెబ్బలు దెబ్బలుగా విడిపోతాయి. కొన్ని అయితే స్వీట్ అండ్ సాల్ట్, కొన్ని బెల్లం పాకం బట్టి వేసాము, కొన్ని అయితే కాయలు కాయలుగానే జీరాలో అట్లాగా నానుతూ ఉండేటట్లు చేసాము. కొన్ని అయితే ఉప్పు పసుపు వేసి పెట్టేసి బాగా ఎండబెట్టేసాము. మనం ఎప్పుడైనా జర్నీలో అలా వెళ్ళేటప్పుడు కానీ రోజు అట్లా ఒక ఒక ముక్క నోట్లో వేసుకొని చప్పరిస్తుంటే హ్యాపీగా ఉంటుంది, చాలా మంచిది, సి విటమిన్ కూడా కదా.
ఏ వచ్చి టకటక అయిపోతుంది కానీ.
ఇప్పుడైతే స్వీట్ అండ్ సాల్ట్ది చేస్తున్నాం ఫ్రెండ్స్. అలా దెబ్బలు దెబ్బలుగా చేసేసుకున్నాను. మూడు ప్లేట్లకు వచ్చేసాయి అవన్నీ కట్ చే అదే అట్లా చేస్తే. దాంట్లో అయితే వాము, జీలకర్ర, సాల్టు, చక్కెర. చక్కెర కానీ ఇది ఉంది కదా పటిక బెల్లం, కలకండ అంటారు కదా అది. అదైతే ఇక్కడ ఈ బెంగళూరులో ఎందుకనో పెద్ద కలకండ దొరకనే దొరకదు ఫ్రెండ్స్. చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కదా, చీనా కలకండ అంటారు, అదైతే దొరకద్దు. నేను ప్రసాదం కింద తెచ్చిపెట్టుకుంటాను అది డిమార్ట్లో. ఈ పెద్ద కలకండ అయితే మాత్రం నెల్లూరుకి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాము. అది పొడి చేసి పెట్టుకుంటే చక్కెరకి బదులు అది వేసుకుంటాము. కానీ అది లేదు కదా, ఇంకా చక్కెర వేయాల్సి వచ్చింది. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవైతే. చక్కెర అదే ఉప్పు ఉప్పుగా తగులుతుంటుంది, ఈ ఫ్లేవర్ వస్తుంటుంది, వాము జీలకర్ర అవి. ఇంకా మిరియాలు కూడా ఫ్రెండ్స్, మిరియాలు కూడా నేను అన్నీ చూపిస్తాను చూడండి మీకు. అవన్నీ వాము, జీలకర్ర, మిరియాలు కొంచెంగా చూడండి మా వారు వేస్తున్నారు. అవి మొత్తం ఆరు కేజీలు, ఆరు కేజీలకి ఆ మసాలా పొడి. అవన్నీ కొంచెం లైట్గా వేయించుకోవాలన్నమాట. వేయించుకున్నాక బాగా వేగాక మరి హైలో పెట్టకూడదు. అల్లం కూడా ఫ్రెండ్స్ మర్చిపోయాను. అల్లం అంటే ఫ్రెష్గా ఉండే సొంటి అయితే పర్వాలేదు, మనకి ఫ్రెష్గా దొరకదు కదా, ఎప్పుడు ఎప్పుడుదో ఉంటుంది అల్లం సొంటె. అందుకని అల్లాన్ని పలచగా కట్ చేసి బాగా డ్రై చేసాను. బాండట్లు ఉట్టి బాండట్లో వేయించేసి అది కూడా అది ఇది అంతా కలిపి పొడి చేసుకోవాలి. ఇంకా అయితే పొడి చేసేసుకున్నాక ఆ పొడి చల్లేయాలన్నమాట ఆ దబ్బల్లోనే. చూడండి ఫ్రెండ్స్, అదంతా కొలత ప్రకారం అయితే మేమేం పెద్దగా చేయలేదు. ఫస్ట్ అనుకున్నాం కాబట్టి కొలతలాగా కొంచెం టేస్ట్ చూస్తే కొంచెం తగలలేదు తీపు. అప్పుడు మళ్ళీ కొంచెం చక్కెర పొడి వేసాము. అదిగోండి అన్నీ వేసేసుకున్నాను బాండట్లు అయితే. అవి మిక్సీకి అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. మా వారైతే బాగా హెల్ప్ చేశారు నాకు. నేను ఒక్కదాన్ని అయితే అస్సలు చేసి ఉండలేను. మేమైతే ఆ రోజు ఉదయం నిద్రలేసి పొలి తోముకొని టిఫిన్ కూడా చేయలేదు. మొదలు పెడితే రాత్రి ఒంటి గంట అయింది మొత్తం అంతా క్లియర్ చేసుకుంటే. అంతే, మళ్ళీ రోజు రోజు ఎందుకులే అని ఒకే రోజు చేసాము అన్నీ. అందుకని అంత లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. అందులో మనకి చిన్న చిన్న పాత్రలు కదా, ఆ చిల్లులు దాంట్లో పెట్టుకోవడం, ఉడకబెట్టుకోవడం, మళ్ళీ తీయడం, మళ్ళీ కడిగి మళ్ళీ ఆవిరి మీద పెట్టుకోవడం అలానే జరిగిపోయింది. ఇదిగోండి పొడి అయితే రెడీ. ఇంకా నిమ్మకాయలు కూడా నిమ్మకాయలు కూడా పిండుకోవాలి. నేను చెప్పాను కదా కొలత ప్రకారం ఫస్ట్ అనుకున్నాం కానీ తర్వాత కొలత ప్రకారం ఏం కాదు, కొంచెం చూసుకోవడం, ఎక్కువ తక్కువ అనిపిస్తే వేసుకోవడం అందులో. ఇప్పుడైతే అల్లం బాగా వేయించేస్తున్నాను డ్రైగా ఉట్టి బాండట్లో వేసి. అది బాగా ఏగిపోద్ది, డ్రై అయిపోద్ది, అసలుకి చెమ్మ లేకుండా గలగల అంట సౌండ్ వస్తుంది ఫ్రెండ్స్. అలాంటప్పుడు ఇంకా ఆ పొడిలో వేసి ఇది కూడా పొడి చేసేయడమే. చూడండి ఎలా అయిపోయిందో, ఎలా ఉండింది ఎలా అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఫ్రెష్గా ఉండింది అల్లం. ఆ పొడి అంతా తీసుకొచ్చి ఈ తట్టలు మూడు తట్టల పాపం మా వారైతే బాగా కలిపారు ఫ్రెండ్స్. నాకైతే చేయి నొప్పి వచ్చేస్తుంది అసలు. ఆ ఆవిరి మీద పెట్టి దించేది పెట్టేదానికి కొంచెం ఇబ్బంది అయింది నాకు. అంటే ఎత్తుగా ఉంటుంది కదా స్టవ్ బండ, అందుకని ఇంకా మా వారైతే బాగా హెల్ప్ చేశారు నాకు. ఒకరికొకరు అలా హెల్ప్ చేసుకుంటే బాగుంటుంది కదా ఫ్రెండ్స్. అన్నీ కలిపేస్తున్నారు చూడండి బాగా. ఒక్కళ్ళే చేయాలంటే కష్టమే ఫ్రెండ్స్. మగోళ్ళే బాగా వంటలు చేస్తారు ఫ్రెండ్స్. అందుకే నలభీమ పాకం అంటారు, కానీ దమయంతి పాకం అనలేదు కదా, అందుకే అంటున్నా. మూడు తట్టలు చేస్తే ఎండబెట్టేశాక ఒక్క తట్ట వచ్చాయి ఫ్రెండ్స్. ఒక రోజంతా అలాగే పెట్టేశాము, అదే స్టీల్ పాత్రలో పెట్టి. చూడండి పొడి అంతా వేసి కలిపారు. ఇంకా కొంచెం పొడి ఎత్తి పెట్టామన్నమాట. బాగా ఎండిపోయాక మళ్ళా లాస్ట్లో ఆ పొడి చల్లేయాలంట డ్రై అయిపోయాక. భలే టేస్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్ అయితే. అదిగోండి బాగా కలిపి పెట్టేసి మూడు ప్లేట్లలో కలిపేసి పొడేసేసి చూడండి అబ్బా జ్యూసీ జ్యూసీగా వచ్చేసింది నీరులాగా. దాని ఇంటికి వచ్చాయి. స్టీల్ నిలువు గిన్నె ఉంది కదా దాని ఇంటికి. అలా అలా సాయంత్రం ఉంచితే బాగా అణిగిపోయాయి. మూడు తట్టలు కలిపి దాంట్లో పట్టే ఫ్రెండ్స్ ఆ నిలువు గిన్నెలో. మళ్ళీ ఎండబెట్టాక చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి.